ఎవరైనా యువతకి దారి చూపించే విధంగా, ఉపాధి కల్పించే విధంగా, మంచి భవిష్యత్తు కల్పించే విధంగా చదువుకోండి, ఉన్నత స్థాయికి వెళ్ళండి అనే విధంగా సూచనలు, సలహాలు ఇస్తుంటారు. ఈ విషయంలో బాబు గారు కానీ చాలా గ్రేట్. మీ మీ బాబు గారు కానీ చాలా గ్రేట్గా చెప్తాడు. యువతకి ఉపాధి కల్పిస్తాము, ప్రపంచ కంపెనీకి మీ ప్రపంచ కంపెనీకి పనిచేసే విధంగా మిమ్మల్ని రూపుదిద్దుతాను, మేము మీకు అన్ని మౌలిక సదుపాయాలు అందిస్తానని బాబు గారు చెప్పారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అసలు పవన్ కళ్యాణ్ గారు చెప్పే మాటలు చూస్తుంటే నిజంగా యువతని పెడదోవ పట్టించాలా, ఆ యువతని పాడు చేయాలనే విధంగా నిన్న ఏదైతే గేమ్ చేంజర్ ఈవెంట్లో మాట్లాడారనే చెప్పుకోవచ్చు. అసలు పవన్ కళ్యాణ్ గారు నిజంగా జాబ్ చేసి మంచి స్కిల్స్, ఉద్యోగాలు, మంచి ఉద్యోగాలు, పెద్ద పెద్ద జాబ్స్ చేసుకోండి, మంచిగా చదువుకోండి అని చెప్పాల్సింది పోగొట్టి బైక్ స్టంట్ చేయండి, మీరు ఖాళీగా ఉంటే ఏం చేస్తారు, సినిమాల్లోకి వచ్చి కేకలేయండి అనే విధంగా సూచనలు సలహాలు ఇస్తున్నారంటే ఒకసారి వినండి పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు.
ఇప్పుడు ఈ ఫంక్షన్ లేదు, సినిమాలు లేవు, ఏం చేస్తారు చెప్పండి?
చదువుకుంటారు,
ఉద్యోగాలు ఉపాధి కూడా టైం పడుద్ది.
గాలికి తిరగమన్న.
కనీసం సినిమాకి వెళ్ళి చొక్కా చించుకొని అరవకపోతే బైకులు తీసుకొని
ఇదిగో చూడు, మా అసలు చూడు, చొక్కా సినిమాకి వెళ్ళి చొక్కాలు చించుకోవాల్సిన అవసరం ఏముంది? చొక్కాలు చించుకోవాలా సినిమాకి వెళ్ళి? ఎందుకు అంత అవసరం ఏముంది? మేము చొక్కాలు చించు చించుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అసలు? సినిమాకి వెళ్తాడు, చూసి వస్తాడు, చొక్కాలు చించుకొని అరవాల్సిన అవసరం ఏముంది? పవన్ కళ్యాణ్ గారే చెప్తున్నారు, సినిమాకి వెళ్ళి చొక్కాలు చించుకొని కేకలు వేయండి, తొక్కిసలాట్ల తొక్కిసలాట్లో తొక్కించుకొని చచ్చిపోండి అని పవన్ కళ్యాణ్ గారే చెప్ చెప్తున్నట్టుంది తప్ప సినిమాకి వెళ్ళి ప్రశాంతంగా ఇంటికి రండి అని చెప్పే సూచనలే కనిపించడంలా.
అవి సైలెన్సర్ దాన్ని ఆ యాక్సిలేటర్ పెంచకపోతే ఆ ఎనర్జీ ఎటు వెళ్తుంది?
అగో చూడు, బండులు విపరీతంగా సైలెన్సర్ పెట్టండి. సైలె మామూలుగానే ఇంకా చెప్పక్కర్లా, కొంతమంది ఆ సైలెన్సర్ సౌండ్ పెట్టి బుయ్ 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 అని అరుస్తా చెవులు పోతుంటాయి. ఇంకా అంత స్పీడ్గా పోనిస్తా ఏడ ఏడపడి యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయినా ఇబ్బంది లేదు. చూడు పవన్ కళ్యాణ్ గారు ఆ శక్తి అడిగిపోయిద్దాడు. ఆ శక్తి ఏంది? మీ కుటుంబానికి ఏదైనా ఉపయోగపడే విధంగానో, మీ కుటుంబానికి ప పనిచేసి వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడంగా ఆ శక్తి ఉపయోగించుకోవాలి. సినిమాకి వెళ్ళి బైకు సౌండ్ పెంచి విపరీతంగా స్పీడ్ పెంచి పోండి చచ్చిపోండి అని చెబుతున్నాడు చూడండి. అబ్బా,
అందుకే ఒకటే చెప్పాను యువతకి, మీరు ఇంతమంది యువతను చూస్తా ఉన్నారు, వీళ్ళకి స్టంట్ స్కూల్స్ పెట్టండి.
అదిగో
మామూలు.
బైక్లు వేసుకుని తిరుగుతూ ఉంటారు, గోల్
ఎవడైనా మంచి కంపెనీలు పెట్టి మంచి ఉపాధి కల్పించాలరా స్వామి అని చెప్పుకుంటే స్టంట్ స్కూల్ పెట్టి కాళ్ళు చేతులు ఇరగ్గొట్టండి అని.
చేస్తూ ఉంటారు. ఒక మంచి స్టంట్ స్కూల్ పెట్టండి. గోదావరి జిల్లాలోనో, రాయలసీమలోనో, మా కడపలోనో ఎక్కడో చోట ఒక రెండు మూడు స్టంట్ స్కూల్స్ పెట్టండి. మా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వండి. మాకు ఒక స్క్రీన్ ప్లే ఎలా రాయాలో మా వాళ్ళకి చెప్పండి. ఒక
గెలవకముందు ఏదో పార్టీ గెలవకముందు అన్ని డెవలప్లు మేము చేస్తాము, ప్రపంచ కంపెనీ ప్రపంచ దేశాలకు అనుసంధానం అయ్యే విధంగా రూపుదిద్దుతాము, అన్ని స్కిల్స్ నేర్పిద్దాము, యువత యువకులకి మేము ఉపాధి కల్పిస్తాము అనే విధంగా ప్రకటించారు పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా యువకులకి లోన్లు ఇచ్చి ఉపాధి కల్పిస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు అవన్నీ మర్చిపోయారు.
రాజమౌళి గారు వచ్చి చెప్పమని చెప్పండి. త్రివిక్రమ్ గారు వచ్చి క్లాసులు తీసుకోమని చెప్పండి మా వాళ్ళకి.
ఏదైనా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి తర్వాతనే తప్ప మరొకటి లేదని స్పష్టంగా అర్థమైపోయింది. యువతకి మంచిగా చదువు నేర్పాలా, చదువు ఉపాధి కల్పించుకోవాలా, మంచి కంపెనీలో జాబు సృష్టించాలా, అవన్నీ పోగొట్టి సినిమాలు రండి, సినిమాల్లో చూసి ఎంజాయ్ చేయండి, చొక్కాలు చించుకోండి అని అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఒకసారి ఆలోచించండి. యువతకి ఇచ్చే సలహాలు ఇవేనా?